నమస్తే అండి, నేను Dr. Madhavi Latha. ఈరోజు నేను ఈ వీడియోలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మార్నింగ్ ఒక పేషెంట్ వాళ్ళ అత్తగారు వచ్చి, మేము మేనరికం సంబంధం చేశాము, మా కోడలు మేనా ఆమెనే, సో మేనరికం సంబంధం చేశాం కాబట్టి ఇప్పుడు ఎలా ఉందో చూడండి, చూసి మేనరికం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ కాకుండా ఒక ఇంజెక్షన్ వేయండి అని అడుగుతుంది. ఇంజెక్షన్ ఏం వేయాలి ఏంటి అంటే చాలామంది చెప్పారు ఇంజెక్షన్ వేస్తారంటే ఇంకా ప్రాబ్లమ్స్ అన్నీ అట్లే వెళ్ళిపోతాయి, మా బేబీ హెల్తీగా ఉంటుంది అని అనింది అనమాట. అలా కాదు, ఇంజెక్షన్ అనేది ఏమీ ఉండదు. కాకపోతే మేనరికం అనేది అవాయిడ్ చేయమని ఎందుకు చెప్తామంటే, కొన్ని జెనెటికల్లీ ట్రాన్స్మిట్ అయ్యే డిసీజెస్ ఆల్రెడీ ఫ్యామిలీలో ఉన్నాయంటే ఆ జీన్ క్యారియర్స్ ఉంటారు కాబట్టి మళ్ళీ దాని త్రూ కంపల్సరీగా బేబీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్, అంటే హండ్రెడ్ పర్సెంట్గా కాదు, అది డామినెంటా రెసెసివా ఏ టైప్ ఆఫ్ జెనెటిక్ ప్రాబ్లం ఉంది అన్న దాన్ని బట్టి బేబీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెకప్స్ ఎక్కువగా అవసరం పడుతుంది. అంటే third month ending twelve to fourteen weeks అప్పుడు ఎన్టీ స్కాన్ ఒకటి చేయాలి, డబుల్ మార్కర్ టెస్ట్ ఒకటి చేసుకోవాల్సి వస్తుంది. ఆ రిజల్ట్స్ ఎలా ఉన్నాయి దాన్ని బట్టి నెక్స్ట్ కోరియాన్ విల్లస్ శాంప్లింగ్ కానీ, ఆమ్నియోసెంటిసిస్ కానీ, ఎన్ఐపిటి టెస్ట్ అని ఉంటుంది. N I P T test, double marker, N T ఇవన్నీ స్క్రీనింగ్ టెస్ట్. ఇవి చేసుకొని దీంట్లో మనకి ఏదన్నా ప్రాబ్లం ఉంది అంటే దాన్ని బట్టి నెక్స్ట్ సూది పరీక్ష అంటామంటే ఉమ్మనీరు టెస్ట్. బేబీకి ఏమి చాలా తక్కువ రిస్క్ ఉంటుంది. ఒక చిన్న ఇంజెక్షన్ ద్వారా ఉమ్మనీరుని కొంచెం కణాలు అనేవి తీస్తారనమాట. తీసి ఆ బేబీ కణాలు దానిలో రిలీజ్ అవుతుంది కదా బేబీ షెడ్డింగ్ ద్వారా. సో ఆ దాంట్లో బేబీ జెనెటిక్స్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా అని తెలుసుకోవచ్చు. బేబీ నార్మల్గా ఉందా, ఏదన్నా డిసీజ్తో ఎఫెక్ట్ అవుతుందా అని అట్లా మనం మేనరికంకి సంబంధించి ఆ సూది టెస్ట్ అనేది చేసుకుంటాం. కానీ కంప్లీట్గా సూది వేస్తే రాదు అన్నది కాదు, ఈ చెకప్స్ అవసరం పడుతుంది. సో ఆమ్నియోసెంటిసిస్ కనుక నార్మల్ ఉంటే తర్వాతకి ఏం ప్రాబ్లం ఉండదు, మనం ప్రెగ్నెన్సీని కంపల్సరీగా కంటిన్యూ చేసుకోవచ్చు. దానిలో ఏదన్నా మరీ లీతల్ ప్రాబ్లం ఉంటే అప్పుడు థింక్ చేయవలసి వస్తుంది అనమాట. సో థర్డ్ మంత్ ఎండింగ్ దాన్ని బట్టి, ఆర్ఎల్స్ ఆల్రెడీ మదర్కి కానీ ఫాదర్కి కానీ ఏదైనా జెనెటిక్ అబ్నార్మాలిటీ ఆల్రెడీ డిటెక్ట్ అయ్యి ఉంది, ఫ్యామిలీలో ఏదైనా డిటెక్ట్ అయ్యి ఉంది అంటే ఆ జీన్ బేసిస్ మీద, జీన్ సీక్వెన్సింగ్ అంటారు, ఆ జీన్ బేసిస్ మీద టెస్ట్లు అనేది కంటిన్యూ చేయవలసి వస్తుంది. సో if at all మీకు ఏదన్నా ఫస్ట్ బేబీకి ఏదన్నా జెనెటిక్ ఇష్యూ ఉంది, ఫస్ట్ బేబీకి ఏదన్నా డౌన్ సిండ్రోమ్ ఉంది, ఏదన్నా ప్రాబ్లం ఉంది అంటే డెఫినెట్గా ప్రీ ప్రెగ్నెన్సీలోనే, అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయకముందే మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు దేనికన్నా క్యారీ చేస్తున్నారా జెనెటిక్స్ అనేది టెస్ట్ చేసి పెట్టుకుంటే ఆ రిపోర్ట్స్ని బట్టి నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మనం టెస్ట్లు అనేవి చేయించుకోవచ్చు. కొరియాన్ విల్లస్ శాంప్లింగ్ అనేది కొంచెం అబార్షన్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది, అది ఫస్ట్ ట్రైమిస్టర్లోనే చేసుకోవచ్చు. లేదు అంటే అమ్నియోసెంటిసిస్ అనేది కొంచెం అబార్షన్ రిస్క్ తక్కువగా ఉంటుంది, అది ఫోర్త్ ఫిఫ్త్ మంత్లో చేసుకుంటే డెఫినెటివ్ డయాగ్నోసిస్ అనేది ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. సో మేనరికం చేసుకున్న వాళ్ళు, జెనెటిక్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. Thank you.